ீலர்மேத்தரமேனீல ఆ ఉత్తరేరా అయితే ఆ ఉత్తరమేనా అని అది కాదు ఎవరెవరికి ఎక్కడి నుంచి ఉత్తరాలు వస్తున్నాయి ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ ఆరాధిటివేనా నీ పని అవును బ్రదర్ ఎటు రావు కదా ఏమిటి నూర్భై అవునరా నువ్వు ఇదేమన్నా భారతం అనుకున్నావా రామాయణం అనుకున్నావా అది కాదు బ్రదర్ నాకెటు ఉత్తరాలు రావు కదా ఆ లవ్ లెటర్స్ ఎలా రాస్తారో కాస్త విధానా అంత క్యూరియాసిటీ రాలా శిష్య దగ్గరికి రా చెప్తాను చూడరా లవ్ చేయటానికి కానీ ఉత్తరాలు రాయించుకోటానికి కానీ పెట్టి పుట్టాలరా ఆ పిల్లే ఉన్నా మేము మేనమాన్ కూతురా పోనీ నీ క్లాస్మేటా మీ మొట్టమొదటి పరిచయం ఎలా జరిగింది గురు అదే రా లవ్ స్టోరీ స్టార్టింగ్ రావయ్య బాబు నమస్కారం నమస్కారం ఆ అన్నపూర్ణమ్మ గారు అబ్బాయి ఎనికే కదా అవునండి నీకు తెలుసో తెలియదో మీ అమ్మగారు మేము చాలా దూర బంతులం నువ్వు మిలిటరీలో ఉండగా మీ అమ్మగారు మా అమ్మాయిని చూశారు మీ ఇద్దరికి ఎలాగైనా పెళ్లి చేయాలని నా అభిప్రాయం మీ అమ్మగారు మా అమ్మగారు నాకంతా చెప్పారు ఆ కాకపోతే ఇందులో చిన్న తిరకాసుందాయా మిలిటరీ వాళ్ళంటే వాళ్ళేదో రాళ్ళని ప్రేమలు పెళ్ళులు ఏది తెలియవని మా అమ్మ అభిప్రాయం ఓ ఐమ్ సారీ చిన్న సెటప్ చేయగలిగితే ఇస్ ఆల్ రైట్ మీరు చెప్పారుగా ఇక నాకు ఏంటి ఇప్పుడు మీ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుంది అది అదిగో అక్కడ సారీ అండి అవునండి ఇదిగో ఈ రోజు అండ్ వైట్ కాంబినేషన్ అండి మా మరదలు ఇక్కడే కూర్చుంటాను అండి అఫ్కోర్స్ అచ్చం మీలాగే ఉంటుంది మీ అంత అందమైంది కాదనుకోండి ఐఎమ్ సారీ అండి ఎక్స్ట్రీమ్లీ సారీ బాగా దెబ్బతికినట్టుంది సారీ అండి మామగారు ఎలా ఉంది ప్రోగ్రెస్ కొంచెం ఎక్కువగా ఉంది బాబు ఇలా బస్సు ఉన్న పిల్లలు నువ్వే అనుకుని ఊర్ చేసిపోయా

రామచంద్రమూర్తికి ఓకే బాణ ఓకే మాట ఓకే భార్య కొంచెం కొంచెం ఉండి ఓ సారీ నాది కూడా అంతేనండి స్ట్రైట్ రూట్ సింగిల్ లైన్ జీవితంలో మొదటిసారి చెయ్యేసి ముట్టుకున్నది మిమ్మల్ని పోలీసులు పిలవాల్సినంత తప్పుడు కూడా నేనేం చేశాను చెప్పండి చూడండి ఆలోచించండి ఇంటికి వెళ్ళి ఆలోచించండి భోజనం చేసి ఆలోచించండి పడుకున్న ఆలోచించండి పడుకున్న తర్వాత లేచి ఆలోచించండి ఒక్కసారి ముట్టుకున్న తర్వాత ముట్టుకున్న వాడిని ఖర్చుకోవటం ఆడవాడి ధర్మం అండి ఏమంటారు అంతేనా లేదండి మీ ప్రేమ చిహ్నంగా మీ గుర్తుగా నా హృదయంలో దీన్ని భద్రంగా అట్టి పెట్టుకుంటానండి వద్దండి వస్తానండి బాగా ఆలోచించండి